Praise the Lord friends, నేనైతే ఇప్పుడు మీకు మంచి వీడియో తీసి పెడుతున్నాను చూడండి. అసలు చాలా బాగుంది చూడండి. ఇది ఫస్ట్ పెట్టారు. ఇప్పుడు నేను తీసే వీడియో చూడండి ఎంత బాగుంటుందో. అసలు నాకైతే చాలా నచ్చింది చూడండి. ఒక్క నిమిషం ఉండండి, నేను వెళ్తున్నా. చూడండి ఎంత బాగున్నాయో. రేట్లు కూడా వేసేసారండి. రేట్లు 950, 880. చూడండి ఎంత బాగుందో. మరి ఎనిమిదల గారి అయితే 900 అండి. 1010 కూడా ఉంది. చాలా బాగుంది. తర్వాత అసలు నాకు బాగా నచ్చింది, మీకు చూపిస్తాను చూడండి. అసలు చూడండి అదిగోండి. అమౌంట్ వచ్చి 10,500. అదైతే చాలా బాగుందండి. చాలా బాగుంది. ఇది ఇక్కడైతే చూడండి, ఇవి కూడా చిన్న చిన్నవి వచ్చి 360 రూపాయలు, 260 రూపాయలు, 390 రూపాయలు. అసలు చాలా బాగున్నాయండి. తర్వాత ఇంకోటి అసలు పెద్ద 12,800 రూపాయలు. అసలు చూడండి ఎంత బాగుందో అసలుకి నాకైతే బాగా నచ్చిందండి. 27,500 రూపాయలు అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ మేము ట్రైన్లో రావటం వల్ల అది కనీసం చిన్నదన్నా తీసుకుందాం అనుకున్నామండి. బ్యాడ్ లక్, నెక్స్ట్ టైం ఎలాగైనా తీసుకోవాలి. లాస్ట్ హెల్ప్ చేసే మేడం ఉంది. ఇప్పుడు ఇదిగోండి చాలా బాగుంది ఇది. ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది అసలుకి. నాకైతే అయితే బాగా నచ్చింది. ప్రైస్ వచ్చి 5,200 రూపాయలండి. చూడండి చాలా బాగున్నాయి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నా.
అక్కడున్న మేడం అయితే వీడియో అయితే ఎలో లేదందండి. ఇంకా వీడియో అయితే తీయట్లేదు. మరి ఇంకా వాళ్ళు చెప్పిన మాట అయితే వినాలి కదా. వీడియో అయితే not allowed. Friends, ఇక్కడైతే అన్ని రకాల క్యాండిల్స్ ఉన్నాయి, చాలా బాగుంది. వీడియో అయితే not allowed. మరి వచ్చారు మేడం.